హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్. ఇదిగోండి, ఇప్పుడు టైం వచ్చేసి అయితే మార్నింగ్ 7 అవుతుంది. అండ్ ఈరోజు వచ్చేసి ఇదిగోండి మండే. 3 నిమిషాలు అక్కడ అవుతుంది. నేను ఇప్పుడే లేసాను. నైట్ అయితే బిర్యానీ ఉంది, అట్లనే టిఫిన్కి అయితే ఇప్పుడు అదే సరిపోయింది. అండ్ రైస్ అయితే పెట్టేస్తాను. సొరకాయ అయితే కట్ చేసింది మా ఆయన అయితే. ఇక ఇప్పుడు కూర అయితే చేయాలి. దాంట్లో ఏమన్నా వేయాలా? వట్టిగానే వేసేసేయాలా కూర? జస్ట్ బ్రష్ చేపోరా. నోరంత ఎట్లా ఉంది అసలు, నైట్ తిన్నాను కదా బిర్యానీ. అయిపోయినాయి, టమాటాలు కట్ చేయాలి. ఇప్పుడైతే కర్రీ అయితే స్టార్ట్ చేస్తాను. ఏ ఒక్క నిమిషం రా. ఎలా సొరకాయ, సొరకాయ అయితే మస్తు లేతగా ఉంది కదా.
బాగుంది.
ఈరోజు అయితే సొరకాయ కర్రీ. ఏంది అట్లయితుంది?
నీళ్ళు ఉన్నాయి దాంట్లో.
వేస్తే పోతుంది. బాగుంది సొరకాయ కర్రీ కూడా బాగుంటుంది, లేతగా ఉంటుంది. ఇలా ఎర్రకారం వేయకుండా ఇట్లా పచ్చిమిర్చి అన్నా పచ్చి కారం అన్నా వేయాలి, బాగుంటుంది. ఆయిల్ ఎక్కువ ఉందా? ఆయిల్ ఎక్కువ ఉందా?
ఏం కదా.
ఈరోజు అయితే దోశలకు రైస్ అడగరాదు, రైస్ లేవు దోశలకి, బయట ఏదో దొరుకుతుంది. ఇదిగోండి ఉల్లిపాయలు పచ్చిమిర్చి అయితే కొంచెం వేగినాయి. ఇప్పుడు పసుపు వేస్తున్నా. దీంట్లో ఇంకా పప్పు ఏదైనా వేసుకోవచ్చు, కానీ నేనైతే పప్పు ఏమి వేయట్లేదు, ఇక ఇదే వేడి చేస్తున్నా. ఈరోజు ఈ కర్రీ చేయడానికి రీజన్ ఏంటంటే, ఒక్క నిమిషం, ఈ మొత్తం వేసిన తర్వాత చెప్తాను. ఈరోజు ఈ కర్రీ చేయడానికి రీజన్ ఏంటంటే, నైట్ మేము బిర్యానీ తిన్నాం కదా, ఇంకా అది కొంచెం హీట్ అవ్వకుండా, బాడీ హీట్ అవ్వకుండా నెక్స్ట్ డే అంటే మండే రోజు నేను ఇలా చారు లాంటి కర్రీస్, లేదా సాంబారు, లేదా టమాటా చారు, లేదంటే రసము, లేదంటే ఇదిగోండి ఇలా సోరకాయ లేదా దోసకాయ, ఇలాంటి కొంచెం లిక్విడ్ టైప్ కర్రీస్ అయితే చేస్తాను. అంటే ఆ ఎఫెక్ట్ అనేది బాడీకి పడకుండా. అందుకే ఈరోజు సోరకాయ కర్రీ చేస్తాను. యాక్చువల్గా అయితే సోరకాయ గారెలు చేద్దామని చెప్పేసి తెచ్చాను, కానీ ఇంకా ఇప్పుడైతే సోరకాయ కర్రీ అయితే చేస్తున్నా. బ్రష్ తేవా జస్ట్ ప్లీజ్.
ఏ కలర్ అయినా పర్వాలేదు కదా.
ఇప్పుడు మన దగ్గర లేని కలర్ తీసుకోర్రా.
లేని కలర్ అంటే అన్ని అవే ఉన్నాయి.
మళ్ళీ మీ బ్రష్ నా బ్రష్ గుర్తుపట్టేట్టు ఉండాలిగా. ఇప్పుడు దీంట్లో ఒక రెండు టమాటాలు అయితే కట్ చేసేస్తా. అయితే కొంచెం మూత పెట్టేస్తా.
రెడ్ కలర్ కావాలా?
రెడ్ అయినా మంచిది, వైట్ అయినా మంచిది. ఎందుకంటే అన్నం అయితే అయిపోయింది. ఇప్పుడు కూర కొంచెం మగ్గిపోయినాయి కదా, ఇప్పుడు దీంట్లో టమాటాలు కట్ చేసేస్తాను. ఆల్మోస్ట్ ఫ్రై అయిపోయినాయి ఆయిల్లో. ఇప్పుడు టమాటాలు
సిమ్లో పెట్టి చేస్తే బాగుంటుంది. అట్లా ఎక్కువ పెట్టద్దు. నీళ్ళు పోయొచ్చు, చాలా నీళ్ళు పోసాను, చారు చారు ఉంటుంది, చిన్నగా ఉంటుంది, రెండు పూటలు. ఒకటో పూట అంటే కష్టం, గ్యాస్ట్రిక్ ఉంటుంది.
సిమ్లో పెడితే లేట్ అవుతుంది కదా.
లేట్ ఏం కాదు, సిమ్లో పెట్టి మంచిగా మగ్గుద్ది.
పెట్టేసిన సిమ్లో. చిన్న లేచిండా? రెడ్ కలర్ లేదు, అది లేదంటే ఇగో ఇది తెచ్చిండు.
సరేలే,
చాక్లెట్ బంద్ చేసింది.
బ్రష్ చేసుకునే వరకు కొన్ని వేడి నీళ్ళు అయితే పెట్టుకుంటా. జస్ట్ రామ్మ ఒకసారి ఇది తీసుకో, అక్కడ పెట్టుకో. నేను కొన్ని వేడి నీళ్ళు పెట్టుకుంటా తాగడానికి. ఇది తీసుకెళ్ళి అక్కడ పెట్టుకో. మెల్లగా వేడున్నది. బ్రష్ చేసుకున్న లోపు వేడైతే. డాడీ కూడా తాగుతాడు. ఏ వేడి నీళ్ళు తాగుతావా? ఎందుకంటే కొంచెం ఒక స్పూన్ కారం, సాల్ట్ అయితే వేసాను. ఆల్మోస్ట్ ఇది కూర అయిపోయినట్టే. ఒక 5 మినిట్స్ ఉంచేసి కొత్తిమీర వేసేసి ఇంకా ఆఫ్ చేయడమే. కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఎందుకంటే వేడి నీళ్ళు కూడా వేడైపోయినాయి. ఇంకా బ్రష్ చేసుకొని అయితే తాగుతాను ఫస్ట్. హాయ్ అండి, షాప్కి అయితే వచ్చాను కదా. వచ్చిన తర్వాత ఎందుకంటే ఈ బ్లౌజులు కట్ చేద్దాం అనుకునేసరికి ఇవి రెండు బ్లౌజులు, వీటికి సంబంధించిన మెయిన్ క్లాత్లు ఇవన్నమాట. ఇది ఒకటి ఒకటి అయితే ఇవి కట్ చేద్దామని కూర్చున్నాను. ఇంకా ఇదిగోండి ఒక కస్టమర్ అయితే వచ్చారనమాట. ఇవి రెండు సారీస్ ఒక మోడల్ అయితే కుట్టమన్నారు. ఇది ఒకరిది, ఇది ఒకరిది. వీలైతే ఆ మోడల్ పిక్ అయితే పెడతాను. తర్వాత ఇది ఈ రెండు బ్లౌజులు అయితే, అంటే ఈ రెండు సారీస్ బ్లౌజులు అయితే రేపు ఈవినింగ్ ఇవ్వమన్నారు. అండ్ ఇప్పుడైతే ఇంకో కస్టమరు, ఇటువంటి కస్టమర్ అయితే ఈ బ్లౌజు, ఈ సారీ, ఇది సైజు. ఇది వచ్చేసి ఇంకొక శారీ ఇచ్చారు. దీంతోనైతే చిన్న పాపకి 30 అంటే పొడవు వచ్చేసి 30 ఫ్రాక్ లెంత్. ఆ పాపకేమో 5 లేయర్స్ టైపు ఫ్రాక్ కుట్టాలి. వాళ్ళ మదర్కి ఏమో టాప్ అయితే కుట్టాలి. ఇవి ఒకరికి అనమాట ఇప్పుడు వచ్చినవి. ఇవైతే పక్కన పెడతాను. ఇదేమో 14th రోజు కావాలి, వాళ్ళకి బర్త్డే ఉందంట. దీంట్లో ఇవి రెండు అయితే రేపు అర్జెంటుగా కావాలంట. ఇంకా ఇది. అండ్ ఇంకో కస్టమర్ అయితే ఇదిగోండి, మొన్న సాయంత్రం ఇచ్చేసి వెళ్ళారు, మర్చిపోయాను, ఇప్పుడు గుర్తుకొచ్చింది అసలు వీళ్ళు. ఇదిగోండి, దీనికి కూడా కుట్టాలి. ఇది కూడా వాళ్ళు ఎప్పుడు వచ్చి అడుగుతారో ఏమో. ఇంకా ఉన్నాయన్నమాట. అదిగోండి ఆ కవర్లో ఉన్నాయి, అక్కడ ఉన్నాయి, ఇంకా సంచుల్లో ఉన్నాయన్నమాట కుట్టేటివి. టైంకి అయితే అసలు ఇవ్వలేకపోతున్నా ఫ్రెండ్స్. ఇదిగోండి ఇంకా ఇదిగోండి ఇక్కడ ఒక కుప్ప. ఇవైతే ఇదిగోండి ఇవి మొత్తం ఎన్ని, 1 2 3 4 5, 5 బ్లౌజులు ఉన్నాయి.
ఇదిగోండి సారీస్, ఇవి మన దగ్గర తీసుకున్న సారీస్ మొత్తం కూడా. ఇది ఒక సారీ, ఇది ఒక సారీ, ఇది, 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 ఈ మొత్తం 6 సారీస్ కూడా మన దగ్గర తీసుకున్నవే. వీటికన్నిటికీ బ్లౌజులు కూడా కుట్టాలి. అండ్ నైటీస్ కూడా మన దగ్గరే తీసుకున్నారు. ఇదిగోండి, మొత్తం 6 సారీస్కి ఫాల్స్ వేయాలి, ప్లస్ బ్లౌజులు కుట్టాలి. ఇవి 3 నైటీస్ అయితే తీసుకున్నారు, వీటికి పై కుట్లు వేయాలి. అండ్ ఈ బ్లౌజులు కూడా 5 ఉన్నాయి, ఇవి కూడా కుట్టాలి. ఇవన్నీ మన దగ్గర తీసుకున్నవి, మన షాప్లోనే ఉంటాయి అన్నమాట. ఇవన్నీ మన దగ్గర తీసుకొని మన దగ్గర స్టిచ్చింగ్కి ఇచ్చారు ఇలా. ఓకే, లేట్ అయిపోతుంది. ఈ బ్లౌజులు అయితే కట్ చేసేస్తాను ఫస్ట్.
నిలబెడతాను బరాబర్. నేను కరెక్ట్ నిలబెడతా పట్టు.
వీడియో ఇస్తాను, ఒక్క నిమిషం.
తెలియదు నీకు ఈ లంజలు. జనాల గురించి తెలుసుకోవాలంటే మన జీవితకాలం సరిపోదు తెలుసా? మనం జనాలు సైకాలజీ చదవాలంటే జీవితకాలం సరిపోదు మనకి.
నాలుగు చేసిన.
అయిపోయింది. నేనైతే ఇంటికి వచ్చినప్పుడు అదేమో అంటుకుంటుంది కింద చూడు, ఏంటిది? ఆ? గిన్నెలు దీంట్లో పడే. అన్నం అయితే బాగానే ఉంది.
ఇంకేముంటుంది?
దాని మీద మూత పెట్టేసి ఒక కవర్లో పెట్టేసి అక్కడ పైన పెట్టాలి. ఇవైతే నిన్నటి బట్టలు ఇవన్నీ కూడా. ఆ మూత దాంట్లోనే ఉంది, అదిగో సైడ్కి. ఇవన్నీ బట్టలు అయితే నిన్నటివి, ఇవన్నీ ఆరినాయి. ఇప్పుడు ఫోల్డ్ చేయాలి అన్ని బట్టలు. తర్వాత ఇవన్నీ ఈరోజు బట్టలు. మరి ఇప్పుడు వేయాలా రేపు పొద్దున్న వేయాలా చూస్తున్నా. చూసారు కదా ఫేస్ అయితే ఎట్లా అయిపోయిందో, చాలా ఘోరంగా అయిపోయింది. ఇప్పుడు అవన్నీ ఫోల్డ్ చేయాలా, ఫ్రెష్ అప్ అవ్వాలా, వాషింగ్ మిషన్లో బట్టలు వేయాలా. మార్నింగ్ కొంచెం కర్రీ ఉంది, అది ప్లస్ నేను కాకరకాయ పెరుగు అడ్జస్ట్ చేసుకున్నాము. లేదంటే ఎగ్ రైస్ ఒక కొంచెం మార్నింగ్ రైస్ కొంచెం ఉంది కదా, అది ఎగ్ రైస్ అన్న చేయాలి ఇప్పుడు.
ఓకే, వీడియో కంటిన్యూ చెప్తాను. ఇప్పుడైతే బట్టలు మడత పెడుతున్నా. జష్ లేడా? జష్ ఎటు పోయిండు? కూర కాకరకాయ పచ్చడి కొంచెం ఉంది, పెరుగు ఉంది. లేదు అంటే ఇక morning rice egg fried rice లాగా చేసుకోవడమే. ఇప్పుడు ఏం కూర చేయబుద్ధి అవుతలేదు నాకు. అదే ఇట్లా అట్లా అడ్జస్ట్ అవుదాం, సరేనా? కొన్ని వాటర్ ఇవ్వవా? నీళ్ళు తాగినప్పుడే మంచిగా ఉంటుంది, తర్వాత ఘోరంగా ఉంటుంది మంట. రేపు ఏం వారం? రేపు బుధవారమా? ఫ్రిడ్జ్లో పెడితే ఎట్లా? ఇది
గ్లాస్.
ఇప్పుడే మంచినీళ్ళు తాగిన కదా.
ఎంతది?
చిన్నది వద్దా చిన్నడా?
చిన్నది 45.
40, 50.
45ఏనట.
50.
పొంగింది అన్నం? అన్నం పొంగిందా చూడు చిన్న. మూత తెరిచిందా? మంచినీళ్ళు తాగిన ఇప్పుడు ఆగంటే ఇప్పుడే తీసినామండి. తాగు నువ్వు. పొద్దున అట్లా స్ప్రైట్ ఉండే ఆల్రెడీ ఫ్రిడ్జ్లో.
లేదు.
నేను మా పోంగా కొంచెం తాగిపోయినా, ఇంకొండే.
బాట్లేదు, బాట్లేదు.
తాగినట్టున్నాడు జస్ట్ వాడు. మస్తు ఘోరంగా మంటలేస్తుంది.
లేదు.
బట్టలు రేపు సాయంత్రం వేస్తే రెండు రెండు ట్రిప్పులు ఒక్కటేసారి వేస్తే బెస్ట్. రోజు వేయాలంటే చిరాకులు ఎత్తాను. ఫోల్డింగ్ చేయడానికి రోజు చిరాకులు ఎత్తాను. అదే ఒక్క రోజు రెండు రోజులకు ఒకసారి అయితే.
మమ్మీ, స్కూల్ నుంచి ఏమైనా మెసేజ్ వచ్చింది కదా?
ఎందుకు రాలే? ఏంటిదిరా? ఏం మెసేజ్?
డ్రాయింగ్ అంట. ఇది వస్తుంది నాకేమో డీటెయిల్స్ చెప్పాను.
ఇప్పుడు అన్న ఎటు పోయిండు?
వెళ్ళిపోయింది.
చీర ఉల్టా మడత పెట్టేసిన. నీ షర్ట్ మడత పెట్టుకో. నీ షర్టు, నీ షర్టు. ఏయ్, అన్నం మీద మూత పెట్టి చిన్న, నీళ్ళు మొత్తం ఇంకిపోతాయి. ఓ చిన్న, ఈరోజు చపాతి, అన్నం లేకపోతే చపాతి చేద్దాం అనుకున్నా, అన్నం ఉంది కదా నెక్స్ట్. ఆ బ్లౌజ్ ఇటు. ఈ మొత్తం హెమ్మింగ్ చేయమంటే ఎదురు ఇట్లా చేసింది, మొత్తం దారం కనబడే దారం వేసింది. నాకైతే ఎన్నిసార్లు అయిపోయినా కూడా అట్లనే చేస్తాను. చిన్నడా వాడు తిరుగుతాడు, వీడికి ఏ పని చెప్పుడు అవుతాడు.
వాడు జస్ట్ బ్యాగులకి వెళ్ళి ప్యాంట్ అది తీసిండారా? ఏమైంది? పోయినా జిబ్బు ఎట్లా పెట్టినా?
దాంతో పెట్టద్దు జిబ్బు. ఇట్లా ఇట్లా గుచ్చి, ఇట్లా గుచ్చి.
ఎవరు చెప్పారా టెక్నిక్?
మదర్.
డాడా. మన తర్వాత మళ్ళీ తీసినప్పుడు సరే, అది ఒకటి అలా పెట్టుకో, మరి కొన్ని యూజ్ అవుతుంది. బ్యాగ్లో పెట్టుకో. తెచ్చినాడు.
అదే. పండినాయా?
పండినాయా?
బాగా.
పండితేనే తెయ్యి. మూత కరెక్ట్గా లేదేమో. కరెక్ట్గా ఉందా? తింటా చిన్న, తిను. ఎంత పెట్టినావు వీటన్నిటికీ? 200? ఎంతగానమ్మా రేటు? ఈ హెల్త్కి మంచిదంట. పండితేనే తీచిన్నా. పండినాయి అవన్నీ?
అది కూడా ఉంటుంది.
తీసుకో అన్నయ్య కొంచెం. మనిషికి రెండు వస్తాయా?
ఏడు.
ఇంకొకటి అయితే మనిషికి రెండు వచ్చి. సరే, నేను ఒక్కటి తింటాలే, మీరు మనిషికి రెండు తినండి. అయ్యో, ఎట్లుంది? ఏంది పుచ్చిందా?
కాదు.
రాలేదు.
పర్వాలేదు, కష్టం.
చిన్న ఒక ఎగ్గి ఒక జాలే అన్న కొంచెమే ఉంది కదా. ఒకటే ఎగ్. అవును మళ్ళీ ఒకటి జాలే పో. చెత్త ఇంకొకటి ఇట్లా చూస్తాడు ఒకటే అంటే.
అంతలేదా ఒకటే అని?
నీళ్ళు ఉంటున్నాయి దాంట్లో. ఏంది వస్తలేదు. పోయిందా వాడు? బిట్టు
పచ్చిమిర్చి.
ఏంటి పచ్చిమిర్చా? పచ్చిమిర్చి ఎందుకు? నేనేమయ్యా గిన్నెలనా?
బాగుంటుంది.
గిన్నెలకి ఇప్పుడు ఎందుకు ఎత్తారు?
వద్దులే.
కొంచెం అల్లం పేస్ట్. స్పీడ్ అంటాం కానీ అట్టిగానే అడగాల్సి ఉంటుంది. తక్కువ వేస్తున్నా. ఎందుకు ఒకటే ఏమన్నావు? పచ్చిమిర్చి నంచుకొని తినడానికి.
చెయ్యి ఇంకా.
ఏంటి? అన్నీ దిగిపోతుంది. మాడి మాడి పొడి పొడి పొడి. ఇంకా మస్తు పొడి పొడి అవుతుంది. కిందంతా మాడింది. మాడింది చేస్తే ఇది కూడా తినరు ఇక.
సరే. ఓకే. చిన్న అక్కడ సాల్ట్ డబ్బా ఉంటుంది కదా. రైస్ ఏమంటావా? రైస్ వద్దు, ఏమొద్దు, చాలు. ఆ కూరలతో తినే. మసాలా కావాలా? చికెన్ మసాలా వేయాలా? కింద కింద ఉండే అయిపోయినట్టుంది మర్చిపోయాను. ఏ అది బిర్యానీ మసాలా చాలే. అది గరం మసాలా వేసిన అన్ని మిక్స్, నిన్న మిక్సీ పట్టి పెట్టిన. ఓకే, ఇప్పుడైతే మేము తినేస్తున్నాం. ఇగో పొద్దున కూర చాలా ఉంది కదా, పెరుగు ఉంది, కాకరకాయ పచ్చడి ఉంది, ఇగో కొంచెం రైస్ పెట్టుకున్నాం. ఇది మార్నింగ్ రైస్. ఇదిగోండి ఇప్పుడైతే తిన్నాము. తిన్న తర్వాత ఇదిగోండి పెసరపప్పు ఇప్పుడైతే నానబెడతాను. రేపు మార్నింగ్ పెసరపప్పు వడలు అయితే వేస్తానండి. ఇదిగోండి ఇది ఒక హాఫ్ కేజీ అట్లా ఉంటుంది. ఇప్పుడైతే నానబెట్టేస్తాను.